హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. వచ్చేసి ఇప్పుడు మేము ఒంగోలు జిల్లా ప్రకాశం మండలం సీఎస్పురం మండలం వచ్చేసి వెంగనగుంట గ్రామం. ఈ ఇది వచ్చేసి యాటగిరి బ్రహ్మనాయుడు గారిది చేను. అయితే బ్రో ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఈ గ్రామంలో కల్లా హైలైట్ స్పెషల్ ఏంటంటే వచ్చేసి ఇక్కడ సాపత్తి.
ఆ గడ్డి చూపి, ఆ మొక్కల పైన చూపిరా.
వన్ మినిట్ బ్రో, ఇది
ఈ గడ్డి అంత పడతావు దాంట్లో తీసిన కాడన పెట్టుకోండి.
వచ్చేసి దీని పేరు సాపత్తి బ్రో.
గడ్డి పడుతుంది.
ఇది దేనికి ఉపయోగం అంటే హెల్త్ పరంగా జ్యూసులకి, మెడిసిన్కి, ప్రతి ఒక్కటి
మందులకు జ్యూసులకు అటుకోండి.
ప్రతి ఒక్కటి ఇక్కడ ఉపయోగమే. అందువలన ప్రతి ఒక్కరూ ఇదే చేను అందరు నాటాలని, కష్టపడి రైతులందరూ బాగుండాలని ఒక రైతు అనగా నేను కోరుకుంటున్నాను. వచ్చేసి బ్రో ఇది ఎలా పండుద్ది అంటే ఇలా తీగలాగా వస్తుంది
ఓ రాయి కాదురా, పెద్ద తీగలు.
బ్రో. ఇది వచ్చేసి హైట్ మాత్రం ఈ హైట్ వస్తుంది, అలానే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు ఇది మెయిన్ మెడిసిన్కి చాలా షుగర్కి కానీ ఆరోగ్యానికి కానీ చాలా మంచిదండి. వచ్చేసి తోటకల్లామా వచ్చేసి బ్రో, మీరు ఎప్పుడు వేసారమ్మా ఇది?
ఇది మూడు నెలలు సార్.
మూడు నెలలు అయిందా? వచ్చేసి అసలు ఎలా ఒకసారి మొత్తం వీడియో తీయండి బ్రో, అసలు ఎలా పండిస్తారు ఏంటి ఒకసారి
హ్మ్.
మూడు సంవత్సరాలు ఈడ ఉండాలంట సార్ భూమిలో.
చెప్తారా?
మూడు సంవత్సరాల తర్వాత ఒక మెడిసిన్కు ఒక మందులు కట్ట ఇవి వస్తుందంటే మేము నాటుకున్నాము.
ఓకే, మీరు
మేము చిన్నగా కలుపులు తీయట్లేదు సార్, ఓ కష్టపడుతున్నాం.
అవునా? మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ ఏం రావట్లేదా?
ఏమి రావట్లేదు సార్.
ఓకే, వచ్చేసి అది బ్రో మీ వెంగనగుంట గ్రామంలో ఎవరు వేయలేదమ్మా ఇంకా?
ఏ ఊరు వేయలేదు సార్, గోగులపల్లి వేసిండ్రు.
గోల్పల్లోనా? ఓకే, రెండు తోటలు వచ్చేసి వెంగనవంటలో.
రెండు తోటలు వేసిండ్రు.
వీళ్ళంతా కూలోళ్ళ యాడ్ చేస్తారా నాయన?
కూలీలే సార్. వాళ్ళు దొరక్క అల్లాడిపోతున్నాం సార్.
ఎంత కూలీ ఎంతమ్మా?
నీ ముందర మూడే
అవునా, త్రీ హండ్రెడ్ అంట బ్రో.
పడకూడదులే సార్.
హ్మ్.
ఓకే, ఇంకా you can go.
Sir
sir కదా మరి.
మరి నవ్వకుండా ఉంటే ఏదైనా బాగుంటదిరా. వీళ్ళు నవ్వుతారా?
ఆయన కాడికే మా చేత ఆయన కాడికి తీస్తాం సార్.
అంతే అంతేలే. ఇంకా బా బ్రో, కలుపు మాత్రం నెంబర్ వన్ తెస్తుంది లక్ష్మవ్వ.
నే నేల కాడ హ్మ్.
ఇంక అవార్డు నంది అవార్డు ఖచ్చితంగా వేయాలి.
ఒరే మీరు
అంటే మొత్తం కట్ చేస్తాం మళ్ళీ ఇది మీరు మాట్లాడి ఉండవు, అవి మొత్తం కట్ చేసి పెడతాం.
నేను పెట్టి నేను మాట్లాడినా
అవి వచ్చేసి పెద్దం పేరు యాదగిరి అంకమ్మ, వ్యవసాయం కోసం అసలు ఏమో ఎన్ని పాటలు పాడుతుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
అలాగే కొంచెం కెమెరా పెద్దమ్మా, what is sir name, నీ పేరేంటి సార్?
చూడండి చూడలే
కెమెరా సార్ చూడమ్మా,
జాగ్రత్తరా.
పేరండి అడుగురా.
చూడదాం ఇట్రా.
చూడండి చూడమ్మా పెదమ్మ.
హ్మ్. చూసిందిరా.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు నీకు తెలియదు. అలా బర్రె నడుగు టీవీ చోట.
లక్కమ్మ.
సరేగానే అన్న ఫస్ట్ ఇది.